ఓం మహాగణపతే నమః. ఏప్రిల్ మాసపు ద్వాదశ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముఖ్యంగా ముందుగా ఈ ఏప్రిల్ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితి ఏ విధంగా ఉందో ఒకసారి గమనించినట్టయితే, ఏప్రిల్ మాసంలో ముఖ్యంగా కుజుడు మనకు ఏప్రిల్ 3 తర్వాత కర్కటక రాశిలోకి సంచారం చేస్తాడు. అంటే ప్రస్తుతము కుజుడు మనకి మిథునం నుంచి కర్కటక రాశిలోకి 3వ తేదీన సంచారం చేస్తాడు. ఇక శుక్రుడు మీనరాశిలో ఉన్నాడు, ఉచ్చ స్థితిలో ఉన్నాడు. అదేవిధంగా మనకి ఏప్రిల్ 13 వరకు వక్రగతిలో ఉంటాడు, అంటే రిట్రోగేట్లో ఉంటాడు. ఆ తర్వాత రుజుమార్గంలో ప్రయాణం చేస్తాడు. ఇక బుధుని యొక్క గ్రహస్థితి కనుక ఈ మాసంలో చూసుకున్నట్టయితే బుధుడు మనకు మీనరాశిలో ఉన్నాడు. ఏప్రిల్ 7 నుంచి రుజుమార్గంలోకి బుధుడు ప్రయాణం చేస్తాడు. ఇక రవి వచ్చేసి మనకి రవిగ్రహం యొక్క స్థితి మీనరాశిలో ఏప్రిల్ 14 వరకు ఉంటాడు. ఆ తర్వాత మేషరాశిలోకి సంచారం చేస్తాడు. ఇక గురువు వచ్చేసి వృషభ రాశిలో ఉన్నాడు. శని మీనరాశిలో సంచారము, రాహు మీనరాశిలో సంచారము, అదేవిధంగా కేతువు కన్యరాశిలో సంచారం. ఇది స్థూలంగా ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితి. ముఖ్యంగా ఈ మాసం ప్రారంభం నుంచే శని మనకి కుంభరాశిలో నుంచి మీనరాశిలోకి సంచారం చేస్తున్నాడు. కాబట్టి దాదాపుగా అన్ని రాశుల వారికి ఈ శని గ్రహము 2.5 సంవత్సరాల యొక్క ఫలితాలలో మార్పు అనేది ఈ మాసం నుంచి ప్రారంభమవుతుంది. ఇక అది కాకుండా ముఖ్యంగా ఈ 30వ తేదీ రోజు దాదాపుగా షష్టగ్రహ కూటమి కూడా మనకు మీనరాశిలో కలుగుతుంది. అయితే మీనరాశిలో ఒకరోజు తర్వాత ముఖ్యంగా చంద్రుడు మనకు మేషరాశిలోకి సంచారం చేసిన తర్వాత దాదాపుగా ఏప్రిల్ 14 వరకు 5 గ్రహాలు మనకు మీనరాశిలో సంచారం చేస్తున్నాయి. ఇవి స్థూలంగా ఈ మాసంలో అనగా ఏప్రిల్ 2025వ సంవత్సరంలో ఉన్నటువంటి గ్రహస్థితి. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకొని ద్వాదశ రాశుల యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. కుంభరాశి వారి యొక్క ఫలితాలు కనుక మనం ఒకసారి గమనించినట్టయితే ముందుగా ఈ కుంభరాశి వారికి ఉన్నటువంటి గ్రహస్థితి ఏ విధంగా ఉందో చూద్దాము. వీరికి కుజుడు 6వ స్థానంలోను, శుక్రుడు 2వ స్థానంలోను, తర్వాత బుధుడు 2వ స్థానంలోను, రవి ఏప్రిల్ 14 వరకు 2వ స్థానంలోను, తర్వాత 3వ స్థానంలోను, గురువు 4వ స్థానంలోను, శని 2వ స్థానంలోను, రాహువు 2, కేతువు అష్టమ స్థానంలోను సంచారం అనేది ఉంటుంది. ఇవి స్థూలంగా మనకి కుంభరాశి వారికి ఉన్నటువంటి గ్రహస్థితి. ఈ గ్రహాలలో ఏ ఏ గ్రహాలు మనకు మంచి ఫలితాలు కలగజేస్తున్నాయో ఒకసారి చూసినట్టయితే ఆరవ స్థానంలో సంచారం చేస్తున్నటువంటి కుజుడు వీరికి చక్కటి ఫలితాలు కలగజేస్తున్నాడు. శుక్రుడు రెండవ స్థానంలో చాలా చక్కటి ఫలితాలు కలగజేస్తాడు. రవి కూడా ఏప్రిల్ 14 తర్వాత మూడవ స్థానంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి రవి గ్రహం వల్ల కూడా ఈ రాశి వారికి ఈ మాసంలో చక్కటి ఫలితాలు కలుగుతున్నాయి. అంటే కుజుడు, శుక్రుడు, రవి ఈ మూడు గ్రహాలు వీరికి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగజేస్తున్నాయి. అయితే ఆ ఫలితాలు కనుక మనం చూసినట్టయితే ఆ కుజుని వల్ల అన్నింటా విజయము, శత్రు జయము, శుభకార్యాలు చేసేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆరోగ్య అభివృద్ధి అనేది కూడా ఉంటుంది. వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. కోర్టుకు సంబంధించినటువంటి విషయాల్లో మీదే పైచేయిగా ఉంటుంది. ధనలాభం పెరుగుతుంది. గౌరవ మర్యాదలు పెరుగుతాయి. బీదవారికి సహాయం చేసేటటువంటి అవకాశాలు కూడా మీకు వస్తాయి. ఇక శుక్రుని వల్ల ఫ్యామిలీ విషయంలో చాలా చక్కగా ఉంటుంది. కుంభరాశి చతుర్థాధిపతి అయినటువంటి శుక్రుడు రెండవ స్థానంలో సంచారం చేస్తున్నాడు. ప్రాపర్టీస్కి సంబంధించినటువంటి విషయాల్లో చాలా చక్కగా ఉంటుంది. ధనం విషయాల్లో చక్కగా ఉంటుంది. ఏదైతే రెండవ స్థానం వాకుకు సంబంధించినటువంటి విషయాల్లో మృదువుగా మీ యొక్క వాక్కు అనేది ఉంటుంది. కుటుంబంతో ఆనందంగా సంతోషంగా గడిపేటటువంటి అవకాశాలు మనకి శుక్రుని వల్ల ఈ మాసంలో కలుగజేస్తున్నాయి. కాబట్టి శుక్రుడు కంఫర్టబుల్గా ఉన్నాడు కాబట్టి మీకు ఈ మాసం మొత్తము కంఫర్టబుల్ లైఫ్, సుఖమైనటువంటి జీవితము, వాహన సౌఖ్యము, తృప్తికరమైనటువంటి భోజనము ఉండేటటువంటి అవకాశాలు మనకు అధికంగా ఈ రాశి వారికి ఈ మాసం గోచరిస్తున్నాయి. ఏప్రిల్ 14 తర్వాత కూడా రవి కూడా మీకు అనుకూలంగా ఉంటాడు. సప్తమాధిపతి రవి ఏప్రిల్ 14 తర్వాత అనుకూలంగా ఉంటాడు కాబట్టి వివాహానికి సంబంధించినటువంటి విషయాలు కనుక మీరు చూస్తున్నట్టయితే వివాహానికి సంబంధించిన విషయాలు ప్రోగ్రెస్ అవుతాయి. అదేవిధంగా ఏదైనా పార్ట్నర్కి సంబంధించినటువంటి విషయాలు, వ్యాపారానికి సంబంధించినటువంటి విషయాలు కూడా ప్రోగ్రెస్గా ఉంటాయి. ఎందుకంటే సప్తమాధిపతి అయినటువంటి రవి ఉచ్చస్థితిలో ఉంటాడు కాబట్టి చక్కటి ఫలితాలు అనేవి మీకు కలుగుతాయి. ఇక కొత్త వ్యక్తి, కొత్త పదవి లేదా మీకు కొత్త వ్యక్తులు మీకు మిత్రులుగా మారడము, కార్యసిద్ధి ఉండడము, డబ్బు సమయానికి చేతికి రావడము లాంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు ఈ మాసంలో మనకి కుంభరాశి వారికి కలుగుతాయి. ఇవి స్థూలంగా ఈ రాశి వారికి ఉన్నటువంటి అనుకూలమైనటువంటి ఫలితాలు. ఇక ప్రతికూలమైనటువంటి ఫలితాలు కనుక చూసినట్టయితే బుధుడు రెండవ స్థానంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి సంతానానికి సంబంధించినటువంటి విషయాలు కాస్త జాగ్రత్త పడండి. సంతానం యొక్క ఆరోగ్యము అనేది జాగ్రత్తగా చూసుకోవడం అనేది మీకు చెప్పదగినటువంటి సూచన. ఇక రవి కూడా ఏప్రిల్ 14 వరకు రెండవ స్థానంలో సంచారం చేస్తాడు కాబట్టి పనిచేసే చోట మొండిగా ఉండకుండా ప్రయత్నం చేయండి. రెండవ స్థానంలో ఉన్నటువంటి రవి వాక్ విషయంలో కాస్త పౌరుషంగా ఉండేటటువంటి అవకాశాలు కల్పిస్తాడు కాబట్టి సంయమనం పాటించండి, పౌరుషంగా ఉండకుండా చూసుకోండి.
ఓపికగా ఉండండి. కుటుంబంలో కూడా పౌరుషంగా మాట్లాడకుండా, కఠినంగా మాట్లాడకుండా, ఈగోకి వెళ్లకుండా చూసుకోండి. తద్వారా కుంభరాశి వారికి ఈ మాసంలో చక్కటి ఫలితాలు అనేవి కలుగుతాయి. ముఖ్యంగా ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి మీరు విష్ణు సహస్రనామాన్ని పఠించండి, వినండి. తద్వారా మంచి ఫలితాలు అనేవి మీకు కలుగుతాయి. ఇక మనం ముఖ్యంగా గమనించవలసింది ఏంటంటే మన జన్మజాతకంలో కనుక చక్కటి ఫలితాలు, చక్కటి దశ అంతర్దశలు జరుగుతున్నట్టయితే మీకు మంచి ఫలితాలే అనుభవంలోకి వస్తాయి. ఒకవేళ జన్మజాతకంలో కనుక మీకు దశ అంతర్దశలు అంతగా అనుకూలంగా లేవు అని అనుకుంటే, అదేవిధంగా గోచారంలో కూడా మీకు ప్రతికూలమైనటువంటి ఫలితాలు అధికంగా కలుగుతున్నాయి కనుక అనుకుంటే అప్పుడు మాత్రమే మీకు ప్రతికూలమైనటువంటి ఫలితాలు అనుభవంలోకి వస్తాయి అని గమనించండి. ఇక మనం ముఖ్యంగా గమనించవలసింది ఏంటంటే మన జన్మజాతకంలో కనుక చక్కటి ఫలితాలు, చక్కటి దశ అంతర్దశలు జరుగుతున్నట్టయితే మీకు మంచి ఫలితాలే అనుభవంలోకి వస్తాయి. ఒకవేళ జన్మజాతకంలో కనుక మీకు దశ అంతర్దశలు అంతగా అనుకూలంగా లేవు అని అనుకుంటే, అదేవిధంగా గోచారంలో కూడా మీకు ప్రతికూలమైనటువంటి ఫలితాలు అధికంగా కలుగుతున్నాయి కనుక అనుకుంటే అప్పుడు మాత్రమే మీకు ప్రతికూలమైనటువంటి ఫలితాలు అనుభవంలోకి వస్తాయి అని గమనించండి. ఇవి స్థూలంగా రాశి ఫలితాలు. మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. ఇక మనం ముఖ్యంగా గమనించవలసింది ఏంటంటే మన జన్మజాతకంలో కనుక చక్కటి ఫలితాలు, చక్కటి దశ అంతర్దశలు జరుగుతున్నట్టయితే మీకు మంచి ఫలితాలే అనుభవంలోకి వస్తాయి. ఒకవేళ జన్మజాతకంలో కనుక మీకు దశ అంతర్దశలు అంతగా అనుకూలంగా లేవు అని అనుకుంటే, అదేవిధంగా గోచారంలో కూడా మీకు ప్రతికూలమైనటువంటి ఫలితాలు అధికంగా కలుగుతున్నాయి కనుక అనుకుంటే అప్పుడు మాత్రమే మీకు ప్రతికూలమైనటువంటి ఫలితాలు అనుభవంలోకి వస్తాయి అని గమనించండి. ఇవి స్థూలంగా రాశి ఫలితాలు. మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.